నమస్తే, నేను ప్రియా, మీరు చూస్తున్నారు KR5 NEWS. ప్రస్తుత పరిస్థితుల్లో మనిషి 30 ఏళ్లకే బీపీ, షుగర్ లాంటి అనేక సమస్యలతో బాధపడుతున్నారు. కానీ ఓ బామ్మ శతాధికాధిక వృద్ధులైన ఇప్పటి వరకు షుగర్, బీపీ లేదు, కంటి ఆపరేషన్ కూడా లేదు. కానీ ఎంత చిన్న వస్తువునైనా గుర్తుపట్టగలుగుతుంది. ఆమె సోంపూర్ గ్రామానికి చెందిన చాకూరే లక్ష్మీబాయి అని ప్రముఖ సమాజ సేవాకర్త డాక్టర్ ఎంఏ హకీం అన్నారు. ఆమెకు ఘనంగా శాలువాతో సన్మానించి ఆశీర్వాదం తీసుకున్నారు. పెద్దల ఆశీర్వాదం దేవుడి ఆశీర్వాదంతో సమానమని ఆయన పేర్కొన్నారు. నిజామాబాద్ జిల్లా పోతంగల్ మండలం సోంపూర్ గ్రామానికి చెందిన కోటగిరి మాజీ market committee vice chairman Chakure Gangadhara మాతృమూర్తి చాకూరే లక్ష్మీబాయి శతకాధిక వృద్ధురాలకు ప్రముఖ సమాజ సేవకర్త, కోటగిరి మాజీ cooption member doctor MA Hakeem మంగళవారం లక్ష్మీబాయి స్వగృహానికి తన స్నేహితులతో కలిసి వెళ్లి ఘనంగా పూలమాల వేసి శాలువాతో సన్మానించారు.
ఎందుకంటే భారతమాత కావచ్చు, తెలంగాణ తల్లి కావచ్చు, ప్రస్తుతానికి మన పొతంగల్కి పొతంగల మండల తల్లి వీరు లక్ష్మీ కావడం చాలా గర్వకారం. ఇంత పెద్ద వయస్సులో వాళ్ళు దాదాపు 102 సంవత్సరాల వయసు ఉంది. వాళ్ళ ఆశీర్వాదం కొరకు నేను వచ్చాను. పొతంగల్ మండల్లో వాళ్ళు ఉన్నారని నాకు తెలిసి ఈరోజు వాళ్ళ ఇంటికి సందర్శించాను. కాబట్టి నాకు చాలా సంతోషంగా ఉంది. ఇలాంటి పెద్దవాళ్ళ వయస్సు ఉన్న వాళ్ళ ఆశీర్వాదం తీసుకుంటే భగవంతుడు కూడా ఆశీర్వాదించినట్టు ఉండదు. కాబట్టి నేను వీరు ఉన్నారని తెలుసుకొని ఇక్కడ వచ్చినందుకు చాలా గర్విస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చినందుకు చాకూరే గంగాధర్ గారికి, వాళ్ళ కుటుంబ సభ్యులకు, మరి నాతోటి వచ్చిన మిత్రులకు అందరికీ చాలా చాలా ధన్యవాదాలు తెలుపుతున్నాను.
यो योगी झुकलो पण।
नहीं हो, उम्र 110 में तो क्या है?
इधर देखो सर।
50 परेशानी आपको लोगों को। सुबह क्या बोले, आदमी के सामने आता है।
हाँ, पूरा उसका।
हेलो। लुगडे घे। हात धर, ये लुगडे धर, ये धर। हा। माय, ये लुगडे धर।
मिठाई खिलाओ।
चलो, इसको बता दीजिए।
मिठाई खिलाओ।